హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ కొబ్బరి కారం అండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఇలా నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా కొబ్బరి పచ్చళ్ళన్నిటినీ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేశానండి. పచ్చి కొబ్బరితోటే కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది అలా కూడా. ఇది ఎండు కొబ్బరి అయింది, నేనైతే ఎండు కొబ్బరితోటి చేస్తున్నాను. ఎండు కొబ్బరిని అన్నీ ఇలా ముక్కల్లాగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి పడుతూనే ఉండద్దండి, కొంచెం కొంచెం పల్స్ ఇచ్చుకుంటూ పట్టుకుంటూ ఆపుకుంటూ పట్టుకోవాలండి, లేదంటే ముద్దగా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలా బరుకుగా పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా పౌడర్ని పట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఒక మందపాటి కడాయి తీసుకోండి, లేదంటే మాడిపోతుంది. అందుకని మందపాటి కడాయి పెట్టుకొని ఈ పౌడర్ని అంతా ఇందులో వేసేసుకోవాలి. కడాయిలో వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి వేయించాలి. హైలో పెట్టామంటే తొందరగా మాడిపోతుంది. అందుకని స్లోగా వేయించుకుంటూ ఇలా మధ్య మధ్యలో అది గిన్నెకి అతుక్కుంటుందండి, అతుక్కోకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఈ రెసిపీ దోశల్లో కూడా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీకి కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చితే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మంచిగా వేయించుకొని మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలండి. అది కూడా చల్లగా కావాలి. మళ్ళీ అదే గిన్నెలో ఒక 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువగా ఆయిల్ వేసుకోవద్దు, 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా ఎండుమిర్చిని ఒక 15 వరకు తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోండి ఇష్టం ఉంటే. తర్వాత ఒక స్పూను నువ్వులు, ఇవి మూడుటిని మంచిగా వేయించుకోవాలండి. స్లోగా సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతాయి కదా. సిమ్లో పెట్టి స్లోగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల పుట్నాల పప్పు వేసానండి. మీకు ఇష్టం ఉంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. పుట్నాల పప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది, అందుకని 2 స్పూన్ల పుట్నాల పప్పు వేసుకొని వీటిని కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించాలి. చూడండి, ఇలా వేయించుకోండి, బాగుంటాయి టేస్ట్. ఎంతమందికి కొబ్బరి కారం తెలుసో కామెంట్ చేయండి.
చూడండి, ఇలా వేయించుకొని ఇవి కూడా చల్లగా కావాలండి మిక్సీ పట్టుకోవడానికి. ఇలాగే వేడి మీద పట్టామంటే ముద్దగా వచ్చేస్తుంది పౌడరు. గజ్జల ఇలా వేడి పైన పట్టామంటే పౌడర్ అనేది ముద్దగా వస్తుంది, పౌడర్ లాగా రాదండి. అందుకని ఇవన్నిటిని మంచిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలా ఒక ప్లేట్లో తీసుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసానండి. అలాగే కొంచెం చింతపండు, అలాగే ఇందాక మనం చల్లార్చుకున్న ఇవన్నిటిని కూడా మనం వేయించుకున్నవన్నీ ఇందులో వేసేసుకొని ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలండి. మనం తీసుకున్న పౌడర్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా సేమ్ అంతే అండి, ఒకేసారి పట్టుకోకుండా పల్స్ ఇచ్చుకుంటూ ఆపుకుంటూ పట్టుకోవాలి, లేదంటే పౌడర్ లాగా కాకుండా ముద్దలాగా అవుతుంది. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా ఎంత బాగుంది కదా. మళ్ళీ ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఒక్క స్పూన్ అండి కొంచెం ఆయిల్ వేసుకొని, ఇష్టం ఉంటే చేసుకోండి ఈ తాలింపు, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే తాలింపు వేసాను. ఇలా కొంచెం ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఈ కలమాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలండి. కలమాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా కావాలి కలమాకు మొత్తము. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇందాక మనం వేయించుకున్న పౌడర్నంతా ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలండి, లేదంటే కలర్ అది మాడిపోతుంది అనమాట పౌడరు. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలుపుకోవాలి. చూడండి, అంతే అండి, కొబ్బరి కారం రెడీ అండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. అలాగే ఈ మరికొన్ని వీడియోస్ చేయాలని ఉత్సాహంగా అనిపిస్తుందండి. ఒక లైక్ చేయండి. కొబ్బరి కారం రెడీ అండి. వేడి వేడి అన్నంలో ఇలా కొంచెం నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. జ్వరం వచ్చినప్పుడు తింటే కూడా చాలా బాగుంటుందండి, నోటికి రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.